Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ చేయండి. సో ఇప్పుడు వీడియో ఏంటంటే, వీడియో వచ్చేసి ఏంటంటే ఈ గేదె హీట్కి వచ్చేటట్టుందండి, తీగలు పడుతున్నాయి అన్నమాట. ఆ రెండు గేదెలు తర్వాత ఇది ఈనింది. అవే ముందు అవతల గేదె ఫస్ట్ ఈనింది, అది హీటుకు రాలేదు, ఇది వచ్చిందనమాట. దీనికి ఇంజెక్షన్ చేయించాము. ఆ అంకుల్ కూడా అన్నారు అది కడితే కడుతుంది లేకపోతే లేదు అనేసి అన్నారు. సో ఈ రెండింటి తర్వాత ఇది ఈనిందనమాట. ఇది రీసెంట్గానే తీసుకున్నాం, ఈ కొత్త గేదె. మరి ఏమైందో కానీ తీగలైతే పడుతుందనమాట. ఇక చూపిస్తాను మీకు. ఇదిగోండి తీగలు పడుతుందనమాట. మరి హీట్కి వచ్చిందా ఏమన్నా సమ్ ప్రాబ్లమా నాకైతే తెలియదు, నాకంత ఐడియా లేదనమాట. కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే ఈ dairy farm లో ఏంటి ఏంది అనేది తెలుసుకుంటున్నాను అనమాట. యూట్యూబ్ వీడియోస్ చూస్తూ మళ్ళీ మీరు చెప్పే నాకు ఏమన్నా తెలియకపోతే మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు నాకు రిప్లై ఇస్తున్నారు. సో కమెంట్ చేసి రిప్లై ఇస్తున్నారనమాట. సో అదండి మ్యాటర్ అయితే. సో వాటి రెండింటికన్నా ముందు ఇదే హీట్కి వచ్చినట్టుంది. సో రేపైతే ఒకసారి చెక్ చేపిస్తాను. మీకు కనుక తెలిస్తే ఒకసారి నాకు కమెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఈనింది, ఈ అన్నిటికన్నా ఫస్ట్ ఇది ఈనింది. ఇది హీట్కి రాలేదు. దీని తర్వాత అది ఈనింది, అది వచ్చింది, దాన్ని కూడా చెక్ చేపిస్తాను. దాని తర్వాత ఇది ఈనింది, అంటే రీసెంట్గానే తీసుకున్నాం కాబట్టి ఇది. సో ఆ రెండింటికన్నా ముందు ఇదే వచ్చిందనమాట. ఇంతకు ముందు కూడా దీనికి అలానే పడ్డాయి, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఒకసారి అయితే చెక్ చేపిస్తాం. మ్యాక్సిమం అయితే గేదెలు 3 మంత్స్కి అలాగా హీట్కి వస్తాయనేసి నేనైతే యూట్యూబ్లో చూశాను. మరి మీరు చెప్పండి ఎన్ని మంత్స్కి హీట్కి వస్తాయి ఏంటి అన్నది అయితే నాకు కామెంట్ చేయండి. మరి ఏమైందో ఏమో నాకైతే అర్థం అవ్వట్లేదు. సో కొంచెం కొంచెం అయితే తెలుసుకుంటున్నాను. సో dairy farms అసలు ఎలా ఉంటుంది ఏంటి అన్నది అయితే తెలుసుకుంటున్నాను అనమాట. సో మీకు తెలిస్తే నాకు కమెంట్ చేయండి మర్చిపోకోకుండా, ఓకేనా.
సో కుర్తి అయితే పెట్టేశాను. ఇప్పుడైతే ఇక పాలైతే తీయడం స్టార్ట్ చేస్తాను. మళ్ళీ 3 గేదెలు పాలు తీయాలి కదా, కొంచెం మళ్ళీ లేట్ అయిపోతుంది. చూస్తుంది నన్ను, ఇది కూడా నన్నే చూస్తుంది చూడండి. సో నేను ఇందాకే చూశాను. ఇవాళ నాకు కొంచెం పనుండి కొత్తగూడెం వెళ్ళారనమాట. నేను మా తమ్ముడు ఇద్దరం వెళ్ళాము. మా నాన్న గేదెలు వదులుతాడు కదా మేపడానికి అనేసి ఉంటే వదలలేదు, వదులుతానని చెప్పి ఇక మోసం చేసిండు అనమాట. వదలలేదు, కట్టేసి ఉన్నాడు. నేను వచ్చేసరికి కొంచెం బాధ అనిపించింది. సో గడ్డి దొరికేటప్పుడే తిప్పి మేపితే వాటికి కూడా కొంచెం మంచిగా ఉంటుంది కదా, హెల్త్ కూడా, హెల్త్ పరంగా కూడా. సో ఇక మా నాన్న ఏమో ఇప్పలేదనమాట. రేపటి నుండి ఇక నేనే ఇప్పుతాను. సో ఓకే ఫ్రెండ్స్, సో ఇదన్నమాట మ్యాటర్ అయితే. సో మీకు తెలిస్తే నాకు ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే నేను పాలు తీస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.